మమ్మీకి ఇష్టం వన్ పార్ట్, డాడీకి ఇష్టం వన్ పార్ట్, పింకీకి ఇష్టం వన్ పార్ట్, అందరికి ఇష్టం వన్ పార్ట్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Thotapalligudur మండలంలోని వరిగొండ గ్రామంలో వందల సంవత్సరాల క్రితం ఏర్పడిన శ్రీరామ మందిరంలో ప్రత్యేక పూజలు చేశారు. sriramanavami సందర్భంగా ఉదయం నుంచే భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం జరిగిన సీతారాముల కళ్యాణ మహోత్సవంలో శ్రీరాముని జీవిత చరిత్ర ఘట్టాలను వేద పండితులైన కందుకూరు శేషయ్యాచార్యులు వివరించారు. sriramanavami మందిరంలో అత్యంత వైభవంగా స్వామివారికి ఉభయకర్తలు మోపూరు రాధాకృష్ణారెడ్డి, గండవరపు శ్యామలమ్మ, స్వరూప్ రెడ్డి, సుస్మిత ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు తీర్థ ప్రసాదాలతో పాటు అన్న ప్రసాదాన్ని కల్పించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి తాతా శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
శత్రుఘ్నుడు. అలా రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులందరూ కూడా విళంబినామ సంవత్సరంలో ఉత్తరాయణంలో చైత్రమాసంలో శుక్లపక్షంలో చైత్ర శుద్ధ నవమి రోజున ఐదు గ్రహాలు వరిగొండ గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ రామచంద్రమూర్తి స్వామి వారి యొక్క మందిరం అనాదిగా కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడ స్వామివారి సేవలు అందుకుంటూ ఉన్నారు.
ఈ యొక్క రామ మందిరానికి శ్రీ వేమారెడ్డి సుబ్బమ్మ గారు వారి యొక్క ఆస్తిని ఆశించి ఈ దేవాలయాన్ని ఎంతో అభివృద్ధి చేశారు. తర్వాత కాలానుగుణంగా దేవాలయం ఈ మందిరం శిథిలావస్థకు రావడం జరిగింది. తర్వాత గండవరపు శ్యామలమ్మ గారు ఈ యొక్క ఫౌండర్గా నిలబడి ఈ దేవాలయ అభివృద్ధికి ఎంతో తోడ్పడ్డారు. తర్వాత అనేక రకాలైనటువంటి ఈ కార్యక్రమాలు ఇక్కడ బ్రహ్మోత్సవాలు కానీ, శ్రీరామనవమి బ్రహ్మోత్సవాల్లో శ్రీరామనవమి రోజున సా ఈ మధ్యాహ్న సమయంలో కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఆ స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. కనుక రాబోయేటువంటి కాలంలో కూడా భక్తులందరూ కూడా ముందుకు వచ్చి ఈ గుడి యొక్క అభివృద్ధికి తోడ్పడాలని, ఈ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహంతో ఈ వరిగొండ గ్రామ ప్రజలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి అర్చకులు కూడా అనాదిగా వంశపారంపర్యంగా వాళ్ళ కుమారులు వాళ్ళే కొనసాగుతూ స్వామివారి యొక్క సేవా కైంకర్యాల్లో పాల్గొతూ పాల్గొంటూ ఉన్నారు. కనుక ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో దినదిన ప్రవర్ధమానంగా ఉండి వరిగొండ గ్రామ ప్రజలందరినీ కూడా ఆ స్వామివారి అనుగ్రహంతో సుఖంగా ఉండాలని కోరుకుంటూ ఉంటాం.